హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త పదిహో పదో అధ్యాయము ముప్పై ఆరో వాక్యము. ఒక మనుషుని ఇంటి వారే అతనికి శత్రువులగుదురు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, మన ముప్పై నాలుగు వచనము మనం చదివినట్లయితే పైకి వెళ్ళి యేసుక్రీస్తు వారు స్వయంగా స్వయంగా చెప్పిన మాటలు, నేను భూమి మీదకి సమాధానమును పంపవచ్చితినని తలంచకుడి, ఖడ్గమునే గాని సమాధానమును పంపుటకు నేను రాలేదు. దేవుని సంగమ, ఈ మాట యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్తున్న మాట ఏంటంటే, నేను సమాధానం ఇవ్వడానికి రాలేదు, నేను ఖడ్గాన్ని పంపడానికి వచ్చిన. ఖడ్గము కోసుకుంటూ పోతుంది, ఖడ్గము వేరుపరుస్తూ పోతుంది, ఖడ్గము తెగ నరుక్కుంటూ పోతూ ఉంది. సమాధానము కలుపుతుంది, సమాధానము నెమ్మదిని అనుగ్రహిస్తుంది. కానీ దేవుడు యేసే అంటున్నారు, నేను ఖడ్గమునే పంపవచ్చి తిని. అంటే అర్థం ఏంటి? ఏర్పాటు, వే వేరుపాటు చేస్తున్నాడు, డివైడింగ్ చేస్తున్నాడు. ఎవరికెవరికి డివైడింగ్ చేస్తున్నాడు? తన పిల్లలని లోకంలో వాళ్ళని డివైడ్ చేస్తున్నాడు. చూడండి, అట్లని యేసుక్రీస్తు వారికి పక్షపాతం ఉందా అంటే లేదు. ఈరోజు కూడా రెండు చేతులు ఆకాశం అందుండి చేయి చాపుతా ఉన్నాడు, రండి నా దగ్గర రండి, ఆ నరకానికి వెళ్ళొద్దని. కానీ హేళన చేస్తున్నారు, అవమానిస్తున్నారు, ఆయన ఎదురుచూపుని తిరస్కరిస్తున్నారు. యేసయ్య అనే మాట పలకాలంటేనే, ఆ పదం పలకాలంటేనే వాళ్ళు అసహించుకుంటున్నారు. ఈ రకంగా దేవుడైతే ఎవరిని రావద్దని చెప్పడం లేదు, పక్షపాతం లేని దేవుడు అందరినీ రమ్మంటున్నాడు. కానీ డిసైడ్ చేసుకోవాల్సింది మనమే కనుక డిసైడ్ చేసుకొని వెళ్ళగలిగిన వాళ్ళు వెళ్తున్నారు, వెళ్ళకుండా దేవునికి దూరం అయ్యేటోళ్ళు దూరం అవుతూ ఉన్నారు. బలవంతమైతే చేసే దేవుడు కానే కాదు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ వే వేరుపాటు డివైడ్ చేస్తున్నాడు దేవుడు. డివైడ్ చేయడానికి వచ్చినాను నేను అంటున్నాడు. మనం ఇప్పుడు చదివిన వాక్యంలో ఒక మనిషిని ఇంటి వారే అతనికి శత్రువులు అవుతారు. ఎందుకు శత్రువులు అవుతారు? ఇక్కడ ఒక ఇంట్లో ఎలా డివైడ్ చేస్తాడు యేసయ్య? ఎలా ఎందుకు మనుషులు మనిషినికి శత్రువులు అవుతారు? ఒక మనుషుడు దేవుని నమ్ముకున్నాడు అంటే ఆ ఇంటి వాళ్ళు అతనికి శత్రువులు అవుతారు. ఎలా శత్రువులు అవుతారు? ప్రేమించాలి కదా, మరి ఎలా ఎందుకు శత్రువులు అవుతారు? చూడండి, ఇప్పుడు యేసయ్యని నమ్మిన ఒక వ్యక్తిని మనం చూసినట్లయితే ఆ వ్యక్తి యేసయ్య చెప్పిన మాట ప్రకారం నడుస్తాడు, యేసయ్య మాట ప్రకారము జీవిస్తాడు, యేసయ్య మాట ప్రకారమే స్థిరంగా ఉంటాడు. యేసయ్య నమ్మిన బిడ్డలు అలాగ మీరు కూడా ఉండాలి. అలా ఉన్నప్పుడు మరి ఒక ఇప్పుడు మనము ఇప్పుడున్న కొంతమంది జీవితాల్లో కొన్ని పరీక్షలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. రక్షించబడిన తర్వాత, యేసయ్యని నమ్ముకున్న తర్వాత, యేసయ్య పునరుద్ధానుడని, యేసయ్యనే పాపముల కొరకై మరణించి తిరిగి లేచినాడని నమ్మిన తర్వాత, ఇంకా బాప్తిసం తీసుకున్న తర్వాత ఇంకా ఏవి కూడా ఆచారాలు అతడు చేయడు. ఒకవేళ వివాహం చేసినాడు అనుకోండి, నా ఇంట వివాహంలో పసుపులు నలుగులు ఉండవంటాడు. అంత దూరం ఎందుకండి? ఈ డేట్లు చూస్తారు, అమావాస్య పున్నాలు చూస్తారు, ఇవన్నీ నేను చేయను అంటాడు. అప్పుడు ఇంటి వాళ్ళే పెద్దవాళ్ళు ఏమంటారు, ఏమ్రా ఏమ్మా అంటారు. అంటే శత్రువులు అవుతారు. నేను అది తినను అన్నాడు అనుకో, శత్రువులు అవుతారు. నేను ఆ నలుగులు వేపియనంటే శత్రువులు అవుతారు. గోరెంటాకు పెట్టుకోనంటే శత్రువులు అవుతారు. నా ఇంట్లో అన్ని ఆచారాలు ఉండకూడదు అంటే శత్రువులు అవుతారు. నేను ప్రార్థన చేసుకోవాలి అంటే శత్రువులు అవుతారు. నేను యథార్థంగా జీవించాలంటే శత్రువులు అవుతారు. నేను నేను ఈ విధంగా జీవించాలి, దేవుని కొరకు జీవించాలి, నాకు ఏం వద్దు ఈ లోకంలో, నేను దేవుని కొరకే ఈ విధంగా జీవించాలంటే అందరు కూడా శత్రువులు అయిపోతారు. శత్రువులు అవుతారండి. పెద్ద పెద్ద భక్తి చేస్తున్నావులే అని హేళన చేసేటోళ్ళు కొంతమంది, దూరపరిచేటోళ్ళు కొంతమంది. మరి నేను తాగను అంటాడు, నేను తాగను, మందు తాగను అంటే మరి హేళన చేస్తారు, శత్రువులు అవుతారు, పోరా అని. నేను సినిమాలకు రాను అంటే ఆమెను కూడా హేళన చేస్తారు, అమ్మో సినిమాలు చూడదంట, కామెంట్ చేస్తారు. ఈ విధంగా వాక్యమునకు వ్యతిరేకంగా చెయ్యకుండా ఒక యేసయ్య నమ్మిన బిడ్డ ఉంటే ఇంట్లో వాక్యము ఎరగని వాళ్ళు కూడా ఆ ఇంట్లో ఉంటారు. వాక్యం ఎరగని వాళ్ళు, వాక్యమే తెలియని వాళ్ళు శత్రువు అయిపోతారు. వాక్యము డివైడ్ చేస్తుంది నిన్ను నీ ఇంట్లో వాళ్ళనే. నువ్వు వాక్యం వింటున్నావు, వాక్య ప్రకారంగా బ్రతుకుతే నిన్ను నీ ఇంటి వాళ్ళకే డివైడ్ డివైడ్ అయిపోతావు. నువ్వు చూసుకో, నీ నువ్వు కూడా చూసుకో, డివైడ్ అయిపోతారు. వాక్య ప్రకారంగా బ్రతుకుతున్నప్పుడు ప్ర ఒక ప్రత్యేకత కనిపిస్తుంటుంది. ఏంటి నేను ఇలా ఉన్నాను, ఏంది వీళ్ళు ఇలా ఉన్నారు. దేవుని సంగమా, అటువంటి కార్యము చేయడానికి వచ్చాడు దేవుడు. తన పిల్లలను ప్రత్యేకపరచుకోవడానికి వచ్చినాడు. తన పిల్లలు లోకంలో కలవనీయకుండా చేయడానికి వచ్చినాడు. వాక్యం కలవనీయదు. తన పిల్లలు ఆయన కొరకు ఒక ప్రతిష్టలో ఉండాలని కోరుకుంటున్నాడు యేసయ్య. తన పిల్లలు లోకంలో ఒక వెలుగులాగా ఉండాలనుకుంటున్నాడు యేసయ్య. లోకంలో వెలిగిచ్చే బిడ్డలు తన పిల్లలు, అందరితో కలవకూడదు అనుకుంటున్నాడు. చూడండి, ఈ పావురాలు ఉన్నాయి. పావురాలు మరి ఏడ ఎక్కడంటే అక్కడ ఏ గుంపులో కంటే ఆ గుంపులోకి వెళ్ళవు. కాకుల గుంపులోకి పోవు ఈ పావురాలు, ఇంకా వేరే పక్షుల గుంపులలోకి పోవు అవి. అవి ప్రత్యేకంగా గుంపు గుంపుగా ఉంటాయి. అవే అవే గుంపు గుంపుగా కలిసిమెలిసి తిరుగుతూ ఉంటాయి.
అలాగా గుంపు చేసుకుంటున్నాడు తన పిల్లలని, ప్రత్యేకపరుచుకుంటున్నాడు ఆయన తన పిల్లలని. ఒక్క ఇంట్లోనే వాక్యమే సపరేట్గా చే చేస్తుంది, వేరుపరుస్తుంది. వాక్యం విని నడుచుకునే వాళ్ళు ఒక గుంపు అవుతారు, వాక్యము వినకుండా లోబడకుండా ఎదురాడే వాళ్ళు ఒక గుంపు అయిపోతారు. వీళ్ళు ఎదురాడే వీళ్ళు లోబడే వాళ్ళ పైన రకరకాలైనటువంటి రీతిలో హింసించడం చేస్తారు, బాధ పెట్టడం చేస్తారు, తృణీకరిస్తారు. కొంతమంది కులాలలో నుండి, మతాలలో నుండి ఇంకా రకరకాలుగా వెలివేయటము, వివాహాలు చేసుకోకపోవటము, శిక్షించటము, ఇవి ఎన్నో జరుగుతూ ఉన్నాయి. అయితే వాక్యం సెలవిస్తుంది, ఒక మనిషిని ఇంటి వారే అతనికి శత్రువులు అవుతారు, సొంతం వాళ్ళే శత్రువులు అవుతారండి. యేసయ్యని నమ్ముకుంటే, యేసయ్య వాక్య ప్రకారం నడుస్తే. అయినా భయపడొద్దు, బాధపడొద్దు, దిగులు పడొద్దు. అయ్యో వీళ్ళు నన్ను ఇలాగ హేళన చేస్తున్నారే, నన్ను ప్ర నన్ను పక్కన పెట్టేస్తున్నారే, నన్ను అవమానిస్తున్నారే, నేను ఒంటరిదాన్ని అయిపోతున్నా, ఒంటరివాడిని అయిపోతున్నా, నువ్వు బాధపడొద్దు. నీ దగ్గర నీ పక్షాన యేసయ్య ఉంటాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అది చేయటం నీకు మేలే. వాళ్ళు నిన్ను దూరం పెట్టడం అది నీకు మేలే, అది నీకు దీవెన్నే. నువ్వు ఆ పరిస్థితిలో నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నా దేవుడు నా పక్షాన ఉన్నాడు, నా దేవుడు నన్ను ప్రత్యేకపరుస్తున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గొప్ప దేవుడు. నిజంగా మనుషులు ఈ రోజున పొగుడుతారు, అదే మనుషుల నోరు మళ్ళీ తిడతారు. అటువంటి మనసులు మారిపోయే మనుషుల మీద ఎందుకు మీరు ఆధారపడతారు? మీరు దేవుని మీద ఆధారపడండి, దేవుని వాక్యం మీద ఆధారపడండి, దేవుని వాక్య ప్రకారం నడవండి, వాక్యము ద్వారా ఆదరించబడండి, వాక్యము ద్వారా నేను నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకో. అప్పుడు శత్రువులైన వాళ్ళను కూడా నువ్వు ప్రేమించేటువంటి శక్తితో నింపబడతావు. వాళ్ళు శత్రువులు అవుతారు కానీ నువ్వు శత్రువుగా నువ్వు చూడాల్సిన అవసరం లేదు. ఇంటివారే శత్రువులు అవుతారు అవుతారు ఎంతోమంది పోరాడుతున్నారు కుటుంబాల్లో. అయినా నువ్వు శత్రువుగా చూడాల్సిన అవసరం లేదు. నువ్వు ప్రేమించు, నువ్వు ప్రార్థించు వాళ్ళ కొరకు, నువ్వు దేవుని దగ్గర వేడుకో, ప్రభా చూడు నాయన కనికరించు, జాలి చేసుకో ప్రభా నువ్వు ప్రార్థిస్తే ఒకానొక సమయంలో వాళ్ళకు కూడా కృప చూపే దేవుడు, కనికరం చూపే దేవుడు ఉన్నాడు కనుక ఖచ్చితంగా వాళ్ళకు కూడా రక్షణ రావచ్చు. నీ ప్రార్థనను, నీ కన్నీటి ప్రార్థనను చూసే నువ్వు శత్రువుగా చూడొద్దు. నువ్వు ప్రభు స్వభావం కలిగి ప్రేమించే మనసు, వారి కొరకు ప్రార్థించే మనసు, వారికి సహాయం చేసే మనసుతో నింపబడు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. Amen, amen, amen. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆశ్రయించండి. నిజంగా నా తండ్రి, నిన్ను నమ్ముకుంటే ఇంటి వాళ్ళే శత్రువులు అవుతారయ్యా. అనేక అనేక సమస్యలను క్రియేట్ చేస్తారు. అయినప్పటికీ నైనా వాళ్ళను శత్రువుగా చూడక వారి పట్ల వారి పట్ల ప్రేమను చూపుతూ వారి కొరకు ప్రార్థించే మనసు విన్నవారికి అందరికీ దయచేయమని, క్షేమం దయచేయమని, కుటుంబ సభ్యులందరూ కూడా నిన్ను తెలుసుకొని నోవాహు కుటుంబం వలె అందరూ ఓడలోకి ప్రవేశించేటువంటి ఆ మనోనేత్రాలు తెరవబడే కృపా భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.